Welcome to Hit T V. ఈ రోజు మనతో money guru Raajh Shekhar గారు ఉన్నారు. నమస్కారం సార్.
నమస్కారం సార్.
సో ఇప్పుడే ఒక కోట్ చూసానండి నేను, నాకు కొద్దిగా ఇంట్రెస్టింగ్ అనిపిస్తే దాని గురించి మాట్లాడదాం అనుకున్నాను. అదేంటంటే, మనకు డబ్బు తెలుసా లేక డబ్బు గురించి తెలుసా, అసలు తేడా అయినా తెలుసా?
బ్యూటిఫుల్.
ఒకసారి దీని గురించి ఎక్స్ప్లెయిన్ చేయండి సార్.
డబ్బు తెలుసా లేక డబ్బు గురించి తెలుసా, తేడా అయినా తెలుసా? సి, దీన్ని ఇంకోలా మార్చి చెప్తా.
Hmm.
మీకు మోడీ తెలుసా, మోడీ గురించి తెలుసా?
మోడీ తెలుసు,
Got the difference? Modi గురించి తెలుసా?
చూపించిన దాకా తెలుసు,
అంతే, గురించి తెలియదు, రైట్? అట్లాగే చిరంజీవి తెలుసా, చిరంజీవి గురించి తెలుసా?
చిరంజీవి తెలుసు,
గురించి తెలియదు. ఎందుకట్లా?
క్లోజ్ అసోసియేట్స్కే తెలిసి ఉంటుంది.
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ ఇప్పుడు డబ్బు తెలుసా, డబ్బు గురించి తెలుసా, లేక తేడా అయినా తెలుసా? అంటే డబ్బు తెలుసు అంటే అదే డబ్బు తెలుసు, ఇదే ఇది జేబులో ఉంది, ఇది డబ్బు తెలుసు, బట్ డబ్బు అని తెలుసు నాకు, డబ్బు నాకు తెలుసు, దీని గురించి ఈ డబ్బు తెలుసు, దీని గురించి అసలు తెలుసా?
తెలీదు.
అసలు ఈ డబ్బు గురించి నాకు తెలియదు అన్న సంగతి అన్నా తెలుసా? This is difference కదా. డబ్బు తెలియటం, డబ్బు గురించి తెలియటం
that is a question ప్రతి ఒక్కరు వాళ్ళతో అడగాలి
కదా. డబ్బు తెలుసా, డబ్బు గురించి తెలుసా? అసలు ముందు డిఫరెన్స్ అనేది ఉందని తెలుసా? There is a difference. డబ్బు తెలియటం, డబ్బు గురించి తెలియటం. ఇట్లా మోదీ గారు తెలియటం, మోదీ గారి గురించి తెలియటం, చిరంజీవి తెలియటం, చిరంజీవి గారి గురించి తెలియటం. తెలియటం, విషయం తెలియటం వేరు, దాని గురించి తెలియటం వేరు. అట్లా డబ్బు తెలుసా అంటే తెలుసు, ఇది టూ హండ్రెడ్ రూపీస్ నోట్, ఎవడో చిన్నపిల్లడు కూడా చెప్తాడు టూ హండ్రెడ్ రూపీస్ నోట్. అట్లా ఫైవ్ హండ్రెడ్ నోట్ ఉంది, టూ థౌజండ్ నోట్ ఉండేది, హండ్రెడ్ నోట్ ఉంది, ఇదంతా డబ్బు, ఇవన్నీ కలిసితే డబ్బులు అంటారు. రైట్, తెలుసు. దీని గురించి మోస్ట్ ఆఫ్ the people డబ్బు తెలుసు కాబట్టి నాకు డబ్బు గురించి తెలుసు అనుకుంటారు.
తెలీదు. అనుకుంటా.
అనుకుని డబ్బు గురించి డబ్బు తెలిసిన దాంతో ఆపరేట్ చేయడం మొదలు పెడతారు. They don't know about money. About money, డబ్బు గురించి తెలియటం వేరు, డబ్బు తెలియటం వేరు. డబ్బు ఇది ఓకే, దీని గురించి ఎలా వస్తుంది, ఎలా వెళ్తుంది అంటే ఫిజికల్గా కరెన్సీ ఎక్కడ ప్రింట్ అవుతుంది, ఎక్కడి నుంచి వస్తుంది, this is not the question. ఒకవేళ ఆ మైండ్ సెట్లో నువ్వు ఉన్నావు అంటే ఇంకా తెలియదు అనమాట, ఇంకా దారుణంగా తెలియదు అనమాట. సో మనీ గురించి అన్నప్పుడు మనీ, what is money, అది ఎలా వస్తుంది అసలు మన లైఫ్లో, ఏం చేస్తే వస్తుంది, ఎందుకు రాదు, ఎందుకు కొంతమందికి శ్రమ ఎక్కువైనా కానీ రాదు, చాలా కష్టపడుతుంటారు, కష్టపడ్డా కానీ రాదు కొంతమంది. కొంతమంది ఏం కష్టపడరు అయినా సరే లక్షల లక్షలు కోట్లు కోట్లు వస్తుంటాయి, ఎందుకు?
అవును.
ఎందుకని కొంతమంది దగ్గర ఎంత కష్టపడ్డా కానీ నిలబడదు, కొంతమంది దగ్గర వచ్చినాయంటే అలా నిలబడిపోతాయి.
ఎందుకని కొంతమంది దగ్గరికి డబ్బులు మనం ఇస్తే రావు? ఎవరికైనా ఇచ్చామనుకో డబ్బులు అవి రావు, కొంతమంది దగ్గర వస్తుంది.
అవును.
ఎందుకు? ఎందుకని ఎంతమంది కొంతమంది కష్టపడితే ఎక్కడ ఇన్వెస్ట్ చేసినా టప్పని పోతుంది. ఆడి చుట్టూ ఉన్న పది మంది ఇన్వెస్ట్ చేస్తారు, బాగానే ఉంటుంది, ఈడొక్కడికి టప్పని పోతుంది.
హ్మ్.
ఎందుకు? ఎందుకని ఒకటి ఇన్వెస్ట్మెంట్ టక్కన లేస్తుంది, లేవదు.
ఇంకొకరిది లేవదు.
ఎందుకని ఒకటి మనీ ఏది చేసినా సరే మట్టి పడితే బంగారం అంటారు, మట్టి పట్టుకుని బంగారం అవుతుంది.
హ్మ్. అవును.
ఎందుకని కొంతమంది బంగారం పట్టుకుని మట్టి అవుతుంది? ఎందుకని మనం ఎంత కష్టపడ్డా ఒకడు మనకంటే తక్కువ క్వాలిఫికేషన్ ఉన్నవాడు, మనకంటే తక్కువ స్కిల్ ఉన్నవాడు, మనకంటే తక్కువ టాలెంట్ ఉన్నవాడు, మనకంటే చాలా పై పొజిషన్లో ఉంటాడు. ఒక డిగ్రీ కాలేజీలో ఇద్దరు ఇద్దరు పిల్లలు ఉన్నారంటే మేబీ మీరు కావచ్చు, మీ డిగ్రీ కంప్లీట్ చేసేటప్పుడు మీ క్లాస్మేట్ ఉండొచ్చు.
అవును. హ్మ్.
మీ క్లాస్మేట్ మీకంటే ఇంకా వాడిని గట్టిగా మాట్లాడితే వాడు మీ దగ్గర కాపీ కొట్టి పాస్ అయ్యి ఉండొచ్చు.
హ్మ్.
ఎగ్జాంపుల్ చెప్తున్నాను, మీ దగ్గర కాపీ కొట్టి మీరు మీరు చూపిస్తే పాస్ అయ్యేంత నాలెడ్జ్ ఉన్నోడు వాడు.
హ్మ్.
చూపిస్తే కానీ పాస్ అయ్యేది. అది ఈ క్వశ్చన్కి నెంబర్ ఏంటి, ఏ క్వశ్చన్కి ఇది ఆన్సర్ కూడా మిమ్మల్ని అడగాలి.
హ్మ్.
అంత డండర్ హెడ్ వాడు అడిగి మిమ్మల్ని చేసి ఉండొచ్చు. ఇవాళ మీరు బైక్ మీద వెళ్ళి ఏ పంజాగుట్ట క్రాస్ రోడ్ దగ్గర, ఏ అమీర్పేట క్రాస్ రోడ్ దగ్గర మీరు బైక్ ఆపితే పక్కన వాడు కారు వచ్చి ఆపుతాడు, ఏరా బాగున్నావు ఆయుష్మాన్ అంటాడు.
అవును.
పాసిబుల్. ఇది ఒక ఫైవ్ ఇయర్స్ గ్యాప్లోనే ఇది పాసిబుల్. ఒక టెన్ ట్వంటీ ఇయర్స్ దాటారనుకోండి, హ్యూజ్ డిఫరెన్స్ అనమాట.
హ్మ్.
ఎందుకు ఎందుకట్లా అంటే టాలెంట్ ఉండి స్కిల్స్ ఉండి జనరల్గా చిన్నప్పటి నుంచి మనం ఎందుకు మన ఆడియన్స్ని కూడా నేను క్వశ్చన్ అడుగుతున్నా, చిన్నప్పుడు కనుక మనకి కాలేజీలో స్కూల్లో టీచర్స్ కూడా సర్టిఫై చేస్తారు, ఇంటెలిజెంట్ ఫెలో వీడు చాలా పైకి వస్తాడు లైఫ్లో అంటారు.
అవును.
ఆడు పైకి వస్తాడు అనేది తెలియదు కానీ పై ఆఫీస్లో పనిచేస్తాడు,
హ్మ్.
ఓ బిల్డింగ్ పైన ఉన్న ఆఫీస్లో పనిచేస్తాడు. సో లైఫ్లో రోజు పైకి వస్తాడు అన్నమాట, రైట్? వీడు ఎందుకు పనికిరాడు అంటాడు, వీడు వాడి కింద పనిచేస్తుంటాడు.
హ్మ్.
వేడ్ సీన్, బాగా చదువుతున్నాడు, మార్కులు బాగా వస్తున్నాయి, లైఫ్లో పైకి వస్తాడు.
అవును.
లేదా బాగా తెలివైనవాడు లైఫ్లో పైకి వస్తాడు. వీడు బాగా మేధావి, లైఫ్లో పైకి వస్తాడు. వీడు ఇంటెలిజెంట్ ఫెలో, లైఫ్లో పైకి వస్తాడు అని ఏవైతే పారామీటర్స్ తోటి జనాలు లైఫ్లో పైకి వస్తాడని చెప్పి అనుకున్నారో వాళ్ళందరూ కూడా ఎందుకు పనికిరానాడు అని చెప్పి చెప్పిన వాడి కింద పనిచేస్తుంటారు.
హ్మ్. కరెక్ట్.
ఎందుకు? ఇప్పుడు నేను చాలా క్వశ్చన్స్ అడిగా కదా, వీటిల్లో అన్నిటికీ కానీ కొన్నిటికి కానీ కనీసం ఏ ఒక్కటికైనా మీకు ఆన్సర్ తెలుసా అంటే ఏం తెలీదు,
తెలీదు. డబ్బు గురించి తెలీదు.
డబ్బు గురించి తెలియదు. సో this coat ఏంటంటే చూడటానికి సింపుల్గా ఉంటుంది, డబ్బు తెలుసా డబ్బు గురించి తెలుసా అంటే ఏంది ఇది వచ్చిన, but you go deep in there's a lot of difference. డబ్బు గురించి ఎలా వస్తుంది, ఎలా పోతుంది, ఎందుకు ఉంటుంది, ఎందుకు పోతుంది, ఎందుకని వాడికి ఎక్కువ వస్తుంది, ఎందుకని నాకు తక్కువ వస్తుంది, ఎందుకని వీడు ఈజీగా చేయగలుగుతాడు, ఎందుకు వీడు కష్టంగా చేయగలుగుతాడు, ఎందుకు వీడు చేతికి వచ్చిందని పోగొట్టుకుంటున్నాడు. చాలామంది ఉంటారు మన లైఫ్లో ఏంటంటే వాళ్ళకి చేతికి డబ్బులు వస్తాయి, వస్తే కనపడుతుంది, సప్ అమ్మ మెరుపు దిగే టైప్లో వస్తాయి పోతాయి, వస్తాయి పోతాయి. కొంతమంది దగ్గర వచ్చినంటే నిలబడిపోతాయి, కొంతమంది దగ్గర సంపాదనే రాదు, కొంతమందికి విపరీతమైన సంపాదన వస్తుంది, కొంతమంది ఇష్టం వచ్చినట్టు ఖర్చు పెడుతుంటాడు అయినా సరే వాడి దగ్గర డబ్బులు ఉంటాయి, కొంతమంది చాలా పీనాస్థానంగా ఖర్చు పెట్టారు అయినా సరే డబ్బులు రావు. So money has different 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 facets. అంటే ఎంత ఫేసెట్స్ అంటే నాకు ట్వంటీ ఫైవ్ ఇయర్స్గా నేను ఈ మనీ అనే ఒకే ఒక కాన్సెప్ట్ మీద నేను రీసెర్చ్ చేస్తున్నాను. మ్యాజిక్ ఏంటంటే ఈరోజు కూడా ఈరోజు కూడా నాకు కొత్త విషయాలు తెలుస్తాయి మనీ విషయంలో. మనీ గురించి three hundred and sixty degrees కొద్దో గొప్ప తెలిసిన వాళ్ళ, కనీసం తెలుగు మాట్లాడే వాళ్ళల్లో, కనీసం తెలుగు స్పీకింగ్ క్రౌడ్లో మనీ గురించి త్రీ సిక్స్టీ డిగ్రీస్ యాంగిల్ నాకు తెలుసు అని చెప్పి నేను అనుకుంటాను, మిగతా వాళ్ళు కూడా చెప్తారు. కానీ నాకు ఈ రోజు కూడా కొత్త యాంగిల్ కనపడుతుంది మనీలో. అంటే it's such a big vast subject అనమాట ఓన్లీ మనీ. అటువంటి జనాలు మనీ గురించి నాకేం తెలియదు, దానికి తెలుసండి అన్నప్పుడు నాకు నవ్వాలి ఎడవాలి అర్థం కాదు.
అంటే ఇంత పెద్ద ఎక్స్పర్ట్ అయినా మీకు కొన్ని కొన్నిసార్లు కొత్త విషయాలు తెలిసినా కానీ
Every day, even today I I will come to know new things. Even today కూడా నాకు కొత్త కొత్త విషయాలు తెలుస్తుంటాయి. మనిషి బిహేవియర్, అసలు మనీ మనిషి బిహేవియర్ని ఎట్లా చేంజ్ చేస్తుంది ఐడియా ఉందా కనీసం? ఎందుకు మనిషి డబ్బు రాగానే మారుతాడు ఐడియా ఉందా? ఎందుకు కొంతమంది మనిషి డబ్బులు రాగానే డబ్బు రాకుండా కూడా మారరు, డబ్బు వచ్చినా కానీ కొంతమంది మారరు, కొంతమంది మారుతారు. ఎందుకని కొంతమంది లైఫ్లో మనీ వచ్చిన తర్వాత ప్రాబ్లమ్స్ పెరుగుతాయి, కొంతమంది లైఫ్లో ప్లెషర్స్ పెరుగుతాయి. ఎందుకని కొంతమంది మనీ లేకుండా హ్యాపీగా ఉంటారు, కొంతమంది మనీ లేకుండా సాడ్ ఉంటారు. మెనీ ఫ్యాసెట్స్ అనమాట, చాలా చాలా డిఫరెంట్ డిఫరెంట్ డైమెన్షన్స్. ఇన్ని డైమెన్షన్స్లో కనీసం మన లైఫ్లో మనకు అవసరమైన డైమెన్షన్స్ అయినా మనకు తెలుసా? తెలియదు. బట్ we assume నాకు డబ్బు గురించి తెలుసు.
That we know.
నో, మీకు డబ్బు మాత్రమే తెలుసు,
డబ్బు గురించి తెలియదు.
డబ్బు గురించి తెలియదు. డబ్బు గురించి నేనే ఇంకా నేర్చుకుంటున్నా. Being and labelled as money గురువుగా లేబుల్ అయ్యి ఇరవై సంవత్సరాలుగా మనీ గురించి రీసెర్చ్ చేస్తూ పన్నెండు పుస్తకాల్లో ఆరు పుస్తకాలు మనీ గురించి రాసి, ఆరు పుస్తకాల్లో రెండు అమెజాన్ బెస్ట్ సెల్లర్ అయ్యి, అందులో ఒక బుక్ నలభై ఎనిమిది గంటల్లో అమెజాన్ బెస్ట్ సెల్లర్ అయ్యి, ఆన్ టోటల్ యూట్యూబ్ ఛానల్ మొత్తం మీద రెండు వేల ఒక వంద ప్లస్ వీడియోస్ మనీ మీద మాట్లాడి, ఒక టాపిక్ ఇంకో ఒక వీడియోకి ఇంకో వీడియోకి ఏమాత్రం కనెక్షన్ లేకుండా ఇన్ని వీడియోలు చేసిన తర్వాత కూడా నాకు డబ్బు గురించి పూర్తిగా తెలుసా అని మీరు అడిగితే తెలియదు సార్ అని నేను చెప్పాల్సి వస్తుంది. నేను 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 చేతులు జోడించి నాకు తెలియదు సార్, పూర్తిగా తెలియదు నాకు.
సో అంత పెద్ద సముద్రం మనీ సబ్జెక్ట్ అనేది.
అని నేను చెప్పాల్సి ఉంటుంది. తెలియని యాంగిల్స్ చాలా ఉన్నాయి మనీలో. నాకు ఆడియన్స్ గురించి అలా ఆలోచించుకోవాలి.
సో నిజంగానే అసలు మనీ ఎంత స్- పెద్ద సబ్జెక్ట్ అనేది ఈ వీడియోలో ఒక ఐడియా వచ్చింది. దాన్ని స్టడీ చేయాలి అంటే ఎంత టైం పడుతుందో ఎవరు చెప్పలేరు. ఎందుకంటే మీరే ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి ఉన్నారు, కానీ కూడా ఎవ్రీడే ఏదో ఒక కొత్తగా లెర్నింగ్ తీసుకుంటూ ఉంటారని చెప్పారు. సో నిజంగానే ఆడియన్స్ కూడా ఎవ్రీడే మనీ గురించి ఎంతో కొంత నేర్చుకుంటూ ఉండాలి. వాళ్ళకు వాళ్ళ పర్సనల్ లైఫ్లో అండ్ ప్రొఫెషనల్ లైఫ్లో బాగా పనికొస్తుందని అనుకుంటున్నాను. అంతేకాకుండా ఫ్యూచర్లో ఇంకా ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ మనం చేస్తూనే ఉంటాము. దానికోసము hit tv money తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే వీడియోని లైక్ చేసి ప్రతి ఒక్కరితో షేర్ చేయండి. Thank you sir.
Thank you.